జీవితంలో తల్లిదండ్రులు, గురువులను ఎప్పటికీ మర్చిపోవద్దని మాజీ మంత్రి Harish Rao అన్నారు. సిద్ధిపేటలో స్కూల్ విద్యార్థులకు ‘భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలి’ అనే అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి Harish Rao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా Harish Rao మాట్లాడుతూ అమ్మ కంటే మంచి కోరుకునేవారు ఈ భూమి మీద ఉండరని అన్నారు. ఫోన్లు చూస్తూ టైం వేస్ట్ చేయొద్దని విద్యార్థులకు సూచించారు. అమ్మ మాట విని గౌరవించాలని చెప్పారు. జీవితాంతం తల్లిదండ్రులు, టీచర్లను ప్రేమించాలని విద్యార్థులకు Harish Rao సూచించారు.
రీల్సే జీవితం కాదు, మొబైల్ జీవితం కాదు. మొబైల్కు దూరంగా ఉండండి, పుస్తకాలు బాగా చదవండి. మీరు పుస్తకాలు పక్కన పెట్టి రీల్స్ చూస్తే చాలా నష్టం అవుతుంది. పుస్తకం అనేది ఒక మంచి స్నేహితుడు, స్నేహితురాలు. పుస్తకాలు మీలో జ్ఞాపక శక్తిని పెంచుతాయి, మీ ఆలోచన శక్తిని పెంచుతుంది. జీవితంలో మీరు చాలా విలువలతో కూడినటువంటి ఎదగడానికి పుస్తకాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీ గ్రాండ్ పేరెంట్స్తో you spend your time. మీ తాతయ్యతోనే, అమ్మమ్మతోనో, నాయనమ్మతోనో, మీకు ఇష్టమైన వాళ్ళతో you spend time. వాళ్ళు చెప్తారు వాళ్ళ జీవితంలో సాధించిన విజయాలు, కష్టాలు, జీవితం గురించి వాళ్ళు చూసినంత మనకు ఉండదు కదా. బంధువులతో దగ్గర ఉంటుంది, ఆత్మీయత పెరుగుతుంది. అలా మీ గ్రాండ్ పేరెంట్స్తో కొంచెం టైం స్పెండ్ చేయండి.